Channel Hariprasad Harivillu చూస్తున్నారు కదా మెటీరియల్. ఇది మా గుమ్మలక్ష్మీపురం I Hanumagiri కట్ చేసుకోండి. హనుమగిరి కొండపైన ముఖ్యంగా దీనికి నిర్వహణ కింతలి వెంకట్రావు బ్రదర్స్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. మరికొన్ని స్పాన్సర్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఎవరైనటువంటి వారు ముందుకు వస్తే చాలా ఆనందం. ఈ ఏర్పాట్లన్నీ కూడా మన మహర్షి నాగరాజు గారు చేస్తున్నారు. ఇదంతా కూడా బాగు చేయించి టోటల్గా ఇవన్నీ ఇక్కడ అరేంజ్ చేయడానికి ఆల్రెడీ పనులు ప్రారంభమయ్యాయి. ఇక్కడ మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇవి జరుగుతున్నాయి. గిరి గారు, అలాగే వార్తా సంఘం అధ్యక్షులు వెంకట్రావు గారు, మా మహర్షి నాగరాజు గారు, ఈ టెంపుల్ మొత్తం నిర్వహణ అంతా చూసిన కింతల వెంకట్రావు గారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దీని గురించి రెండు మాటలు మరి, ఎందుకంటే పిల్లల కోసం ముఖ్యంగా ఒక మూడు లక్షల పైగా వెచ్చించి ఈ మొత్తం ప్లే మెటీరియల్ ప్లే ఏరియా చేయడానికి ప్లాన్గా ఇది చేయడం జరుగుతుంది. దీని గురించి రెండు విషయాలు మా సర్పంచ్ గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. గుమ్మలక్ష్మీపురంలో నడిబొడ్డులో ఎత్తైన ప్రదేశంలో ఒక మంచి పర్యాటక ప్రాంతం సాయి హనుమగిరి. ఈ ప్రాంతం పైన రామాలయం ఉంది, సాయి మందిరం ఉంది, పెద్ద ఎత్తైన ఆంజనేయుని విగ్రహం కూడా ఉంది. ఎంతమంది పిల్లలు వచ్చినా కూడా ఆడుకొని ఆటలాడుకొని ఉండడానికని చిన్నపిల్లల ఐటమ్స్ పెట్టడానికి ధర్మకర్తల్లో ఆలయ కమిటీ ప్రతినిధులైనటువంటి కింతల వెంకటరావు గారి కుటుంబ సభ్యులు ముందుకు రావడం జరిగింది. అలాగే గ్రామం తరపున పార్కు రూపంలో ఏర్పాటు చేయడానికి పంచాయతీ మరియు గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. చాలా సంతోషం సార్. మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా పక్కనున్న ల్యాండ్స్ వారు కూడా అభివృద్ధి చేసుకుంటే గ్రామంలో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి మేమంతా కూడా సహకరిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం సార్. Thank you, ధన్యవాదాలు. మరిన్ని కార్యక్రమాలు మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.